బెదిరించడము, అనేక విధాలుగా వారిని సమస్యలోకి లాగడం జరుగుతూ ఉంది. అనేక విధాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటా ఉన్నాము. దయచేసి ప్రభుత్వం మొద్దు నిద్రని వీడి మరి ఈ యొక్క కబ్జా ఎందుకు జరుగుతూ ఉంది, ఎవరి ఆదేశాల మేరకి ఈ యొక్క ప్రభుత్వ భూమి కబ్జా చేయడం జరుగుతూ ఉంది, మరి దీంట్లో ఎవరెవరు ఉన్నారు, మరి వారికి ఎవరెవరికి తాయిలాలు అందాయి, ఎందుకు మొద్దు నిద్ర వీడు చేస్తూ ఉన్నారు, మరి ప్రభుత్వము అఫీషియల్స్ అంతా కూడా ఎందుకు మౌనం పాటిస్తూ ఉన్నారు, మాకు తెలియాలి. యాప్రాల్ అనేది చాలా పెద్ద గ్రామము, మరి మేము ఎంతో సంబరిస్తూ ఉన్నాము, ఎంతో ఆనందపడుతూ ఉన్నాము, చాలా అభివృద్ధి చెందుతూ ఉందని. మీరు ఇక్కడ చూసుకుంటే యాప్రాల్ ఇంత పెద్ద డివిజన్ అయినప్పటికీ ఇక్కడ మాకు కార్పొరేషన్ లేదు. అది చూసుకుంటే మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ లేదు, అదొకటి వెళ్తే బాలాజీ నగర్, మరి మండల ఆఫీస్ చూసుకుంటే అల్వాల్, ఎలాంటి గవర్నమెంట్ ఫెసిలిటీస్ కూడా లేవు. మరి ప్రభుత్వ భూమి ఎందుకు ప్రజలకి వినియోగించట్లేదు, మాకు తెలియాలి. కాబట్టి మేల్కోవాలి, యాప్రాల్ ప్రజలంతా కూడా మేల్కోవాలి. ప్రభుత్వ భూమిని మనమే కాపాడుకుందాము. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడేంత వరకు మేమంతా కూడా కదం తొక్కము. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ భూమిని కాపాడుకునేందుకు కదలి రావాలి. భూ కబ్జాదారులు ఖబర్దార్!
యాప్రాల్ 171 సర్వే నంబర్ గురించి గత 3 రోజులు కూడా నుంచి పోరాటం జరుగుతూ ఉంది. మరి 3 రోజుల క్రితం అంటే సాటర్డే, సండే, మండే హాలిడే వస్తుంది బోనాల పండుగ సందర్భంగా అనేసి మన ల్యాండ్ గ్రాబర్స్ ముఠా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పుడు పత్రాలు తీసుకొచ్చి ఈ సర్వే నంబర్ కాదు అని చెప్పేసి 2000 గజాలు కబ్జా చేద్దామని కుట్ర పన్నారు. మరి మేము ఇటు నుంచి పోతున్నాం కాబట్టి జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము యాప్రాల్ జాయింట్ యాక్షన్ అన్ని కుల సంఘాల తరఫున మేము ఆ రోజు వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. అదే విధంగా జాయింట్ యాక్షన్ సభ్యులు మరి మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడి కలెక్టర్ గారిని, కమిషనర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని అందరితోని డిస్కషన్ చేసి ఈ యొక్క జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే పోరాడుతుందో దానికి 100% సహకరించాలి. లేని పక్షంలో ప్రభుత్వం సీరియస్ కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను, కాపాడుకుంటాం ప్రభుత్వ భూములను, కాపాడుకుంటాం.